మహిమ కలుగును గాక. మరి నిన్నటికాల సమయంలో రాజమండ్రి పుణ్యక్షేత్రంలో ఉపవాస కూడికలో దేవుడు పొద్దుట సాయంత్రం అద్భుతంగా వాడుకున్నారు. ఇప్పుడు మేము బయలుదేరి వైజాగ్ వెళ్తూ ఉన్నాం. మరి ముందుగా చిన్న గృహ కూడిక పెట్టాలని, ఎందుకంటే ఈ రాజమండ్రి రావటానికి కారణం కళావతి గారు. సో వారి కుటుంబంలో ఒక చిన్న కూడికను పెట్టి మేము వైజాగ్ స్టార్ట్ అవటానికి సిద్ధపడుతున్నాం. ముందుగా ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరుద్దాం. స్తోత్రం దేవా, ఈ యొక్క గృహ కూడిక ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకుని మరి కుటుంబాన్ని అందరికీ నా ప్రభా అద్భుతమైన సువార్త ప్రకటనకు వాడుకున్నావు కాబట్టి ఇవికి గొప్ప ఆశీర్వాదం మేలిస్తున్నందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడునది పతనమవ్వుట సాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడునది పతనమవ్వుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము, ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము, ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము, ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము, ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము, ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సంతోష్. దేవుడిచ్చినటువంటి యొక్క ఉచితమైన మహాకృపను బట్టి ఈ యొక్క రాజమండ్రి పుణ్యక్షేత్రంలో ఇంతవరకు ఉండటానికి దేవుడు కృప చూపించాడు. మరి చక్కటి ఆతిథ్యం ఇచ్చినటువంటి కళావతి గారి కుటుంబానికి మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆవిడ ఎంతకాలంగా ప్రార్థన చేసి ఆశపడి ఈ యొక్క పుణ్యక్షేత్రంలో మరి వాళ్ళ చర్చిలో మీటింగ్స్ జరగాలని ఆశపడ్డారు. చాలా ప్రతికూల పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా దేవుడు మరి తీసుకుని వచ్చి ఇక్కడ అద్భుతంగా నడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క సమయంలో ఇంతవరకు ఈ కుటుంబంలో మరి ఎంతగానో మేము చాలా సంతోషించాం. అన్ని అద్భుతంగా చూశారు. దేవునికి మహిమ. ఈ సమయంలో మరి మేము వైజాగ్ ప్రయాణం వెళ్తున్నాం కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మాకు సహాయకుడిగా ఉండాలని ప్రార్థించండి. మరి అలాగే ఈ కుటుంబంలో కూడా కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, అవన్నీ మార్చబడాలని చెప్పేసి దేవుడు వారి జీవితంలో ఏదైతే ఆశించాడో అది ఖచ్చితంగా జరగాలి. మరి వారి జీవితంలో కూడా కొన్ని కొన్ని కార్యాలు జరగవలసినవి ఉన్నాయి, అవన్నీ జరిగించాలని నేను ఆశపడుతున్నాను.
దేవుని నామాన్ని బట్టి దేవుని పేరట వచ్చి అనుకో ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చినా కానీ దాని ఉపకారాన్ని కోల్పోరంటారు. మరి దేవదేవుడు వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుత కార్యం చేస్తూ వస్తున్నాడు. మరి సిస్టర్ కళావతి గారు అసలే మనకి ఈ యొక్క లైవ్కి ఎలా కనెక్ట్ అవ్వారు, మరి ఆవిడకి ఎట్లాగా ఆలోచన వచ్చింది ఈ హైదరా ఇది రాజమండ్రి తీసుకురావాలనేటువంటిది సిస్టర్ మాటల్లోనే చెప్తారు. మరి రాత్రి నిన్నటి కాల సమయంలో ఈ యొక్క కూడిక ఇక్కడ ఎలా జరిగింది అనేది సిస్టర్ చెప్పిన తర్వాత మనం ఆ యొక్క కూడికను ముగించుకుని మేము ప్రయాణం అవుతాం.
ముందుగా దేవాదేవునికి వందనములు, అలాగే దైవజనులు జాషువా బ్రదర్ గారికి నా ప్రత్యేకమైన వందనములు, వారి కుటుంబానికి, జీసస్ ఆల్మైటీ గాడ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనములు. నేను దైవజనుల మాట ఒక్కసారి నేను అందరూ ఆశపడినట్లే నాకు ప్రార్థన చేయాలి, నేను గలిబిల్లో ఉన్నానని మొదటి మాట చెప్పాను. అది కాదు సిస్టరు, అలా పలకద్దు, అసలు మీరు సత్యాన్ని స్వతంత్రించుకోండి, లేనిది ఉన్నట్లుగా పలకండి అన్నప్పుడు నా హృదయంలో చాలా బలంగా నాటుకుంది. నేను ఒక యూట్యూబ్లో ఒక సిస్టరు వాళ్ళ కుమారుల కోసం ప్రార్థన ఇక్కడ మా తూర్పుగోదావరి జిల్లాలో జరిగినప్పుడు కుమ కుమారుడు వెళ్ళిపోయాడు ఇంట్లోంచి అన్న ఒక ప్రార్థన విని నేను ఇందులో జాయిన్ అయ్యాను. జీసస్ ఆల్మైటీ గాడ్లో జాయిన్ అయ్యాను అనడం కాదు, కానీ ఒక సముద్రంలో మనం కొట్టుకుపోయినప్పుడు ఒక చుక్కానిలాగా నాకు బ్రదర్ మెసేజ్ అయితే నాకు దొరికింది. చాలా అద్భుతంగా నేను దైవజనుల ప్రార్థన నమ్మాను, విశ్వసించాను, అనేకమైన మేలులు పొందుకున్నాను. నేను ఆగస్టు ఏడో తారీఖున దైవజనుల ప్రార్థనలో నేను కనెక్ట్ అయినప్పటి నుంచి లాస్ట్ ఆగస్టు ఏడో తారీఖు వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు పదమూడో పదమూడో నెలలో ప్రవేశించాము. అయితే నేను అప్పటి నుంచి చిత్రం కలిగి ఉన్నాను. నా నా దైవజనులు నేను రా హైదరాబాద్ వెళ్తున్నాను కదా, నాకు ఇక్కడికి వచ్చి నేను రాజమండ్రి కూడా అనుకోలేదు, పుణ్యక్షేత్రమే వచ్చి మాకు ఒక ప్రేయర్ మీటింగ్ ఇస్తున్నారు. నేను పొందుకున్నటువంటి యొక్క అద్భుతమైన ఆనందాన్ని మా సంఘస్థులు, మా యొక్క గ్రామస్తులు కూడా అనుభవించాలి, ఈ సత్యాన్ని అందరూ స్వతంత్రించుకోవాలని నేను ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ఆశను దేవుడు ఆయన యొక్క రాజ్యంలో నెరవేర్చేశాడు. అది యొక్క సెప్టెంబర్ మాసం పదకొండో తారీఖు ఉదయకాలము సాయంత్రకాలము కూడా ఎంతో అద్భుతంగా దైవజనుల ద్వారాగా అనేకులు మారుమనసు పొందుటకు చాలా అద్భుతంగా జరిగింది. నా జీవితంలో కూడా మరి వేళ్ళు సరిపోకాని వెంట్రుకలతో లెక్కట్టలేనటువంటి అద్భుత కార్యాలు దైవజనుల మాటలు పట్టించి నేను నమ్మి విశ్వసించిన వాటి పట్టించి పన్నెండు సంవత్సరాల రక్తస్రావ క్రియలు ఎలా స్త్రీ ఎలా అయితే నమ్మిందో అటు విధంగా మనం నమ్మి స్వస్థత పొందుకుంటే ప్రతి ఒక్క కార్యము జరుగుతుంది. అటు విధంగా నేను ఎన్నో ఎన్నో మేలులు పొందుకుని ఉన్నాను. ఇంకనూ కూడా రానున్న దినాల్లో ఇంకా గడ్డు సమస్యలను కూడా ఎదుర్కొని అనేకులు సాక్షి జీవితంగా నన్ను దేవుడు బలముగా నిలబెట్టుకుంటున్నాడని నమ్ముచున్నాను. దైవజనుల యొక్క రాక మా కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరంగా చేసేసిన దేవునికే మహిమకరంగా మేము ఇంకనూ అతన్ని జీసస్ ఆల్మైటీ గాడ్లో ఇంకనూ బలపడి అనేకులకు సాక్షార్థంగా మమ్మల్ని దేవుడు వాడుకుంటున్నాడు. వారి పరిచర్యలో కూడా మమ్మల్ని ఎంతగానో నన్ను నిలబెట్టాడు. లేనిది ఉన్నట్లు పలుకుతూ ఉండగా అద్భుత కార్యములు చేశాడు. ఇంకను మా జీవితంలో అనేకమైనటువంటి ప్రతి ఒక్కరికి ఆశ అయితే ఉంటుంది. ఆశ కలిగి ఉండాలి. ఆశ కలిగి ఉంటుంటేనే మన యొక్క కార్యములు సఫలమవుతాయి. ఆశ కలిగి ఏదైతే కావాలో అది నేను ఎప్పుడు పలుకుతూ ఉంటున్నాను. మెయిన్ ఉదయకాల సమయంలో ప్రా ప్రార్థన.
ఎవరైతే కొవ్వెన గంట దేవుడికి సమర్పించుకున్నారో వేకుజామున లెగిసి ఆయనకి మనం అర్పించుకున్నామో ఆ యొక్క స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. మరి అలాగే భార్య కూడా చాలా అద్భుతము. శ్రావణి తల్లి ఎంతో అద్భుతంగా మరి పరిచర్యలో భర్తకు చేదోడు వాదోడుగా, బిడ్డలు ఆణిముత్యాలాంటి బిడ్డలు ఇద్దరు కూడా ఆడబిడ్డలైనప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా వారి కుటుంబాన్ని నలుగురిని కూడా దేవుడు ఎంతో అద్భుతంగా ఆశీర్వదించేశారు. నమ్ముచున్నాను, పొందుకుంటున్నాను. ప్రతి ఒక్క మాట కూడా ఈవెన్ ఎవరు కూడా పెద్ద పెద్ద చదువుకోలేని వాళ్ళు కూడా I'm rich, I'm more than conqueror, I'm believing అన్న మాటలతో మేము ఎంతో బలపడుతూ ఉన్నాము. దైవజనులు వచ్చి యొక్క గ్రామంలో ఎంతో అద్భుతమైన సువార్త చెప్పి ఉన్నారు. ఏదైతే స్వతంత్రించుకోవాలో అది మిస్ అయిపోతున్నారో అది స్వతంత్రించుకునేలా చేసేసారు బ్రదరు. ఇంకా రానున్న దినాల్లో మరి బ్రదర్ మీటింగ్స్ అనేకమైన రాజమండ్రి గ్రామంలో ఎవరైతే ఇంకా గృహాన్ని దర్శించలేదో వారు దర్శించాలని ఆశ కలిగి ఉన్నారో అవన్నీ కూడా త్వరలోనే నెరవేరాలని నేను ఆశ కలిగి ఉన్నాను. అవన్నీ కూడా దేవుడు ఆల్రెడీ ప్రణాళికలు సిద్ధం చేసేసారు. ఇంకా దైవజనులు ఒక మాకు రేపు రాత్రికాల సమయంలో, ఈ రోజు రాత్రికాల సమయంలో పన్నెండో తారీఖు రాత్రికాల సమయంలో అవి యొక్క విశాఖపట్నంలో ఆన్లైన్ ప్రార్థనకి ఎవరైతే సిద్ధపడి ఉన్నారో వారందరినీ కూడా త్వరితగతిని తీసుకొచ్చి ఆ యొక్క ఆ యొక్క ఆల్మైట్ గాడులు ఎలాగైతే జరుగుతుందో ఆ యొక్క సన్నిధి కూడా అక్కడ వారు అనుభవించాలి. అనేకుల ఆత్మలోకంలో బలపడాలి. అందుని బట్టి దేవుడినే నా మహిమ మహిమ కలుగును గాక. మా యొక్క మా యొక్క ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకించేశాడు, మాకు సఫలం చేసేసాడు. అలాగే ప్రతి ఒక్కరికి ఇంకా సమస్యలు పెద్దగా చూసుకోకుండా కేవలం మాకు ఇది జరగాలి అన్న దాని మీద ఒక పది నిమిషాలు, ఒక మొన్న ఒక ఐదు ఆరు రోజుల క్రితం కూడా శ్రావణి గారు మెసేజ్ చెప్పారు. కనీసం పది నిమిషాలు ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా మన స్తుతులు చెల్లించుకుంటే ఆ కార్యం జరిగిపోతుంది. అది నేను నమ్ముచున్నాను, నేను పొందుకున్నాను. I'm believing, I'm receiving. దేవుడి యొక్క చిన్న మాటలను ఆయన వినికిడిలో ఉంచుకొని అనేక మందికి నా సాక్ష్యం ఆశీర్వాదకరంగా మారాలని నేను ఈ ప్రేమపూర్వకంగా దైవజనులు వచ్చినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. నా హృదయము ఎంతో ఆనందించింది. అట్టి ఆనందం ప్రతి ఒక్కరికి ఉండాలని నేను ఆశ కలిగి ఉన్నాను. దేవుడి చిన్న మాటలు ఆయన వినికిడిలో ఉంచి ఆశీర్వదించి ప్రతి ఒక్క మాటను నా తండ్రి ఫలింపు చేసినందుకు వందనాలు. నన్ను నా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించేశాడు. నమ్ముచున్నాను, పొందుకుంటున్నాను. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ, చాలా సంతోషం. ఓబేదెదోము ఇంటిలో కంట దేవుని మందసం వెళ్ళినప్పటి నుంచి ఇంకా వాళ్ళు విస్తరించబడటం మొదలుపెట్టారంట, ఆశ్రయించబడటం మొదలుపెట్టారంట. అలాగే ఈ రోజున మరి సహోదరి కళావతి గారి ఇంట్లో మరి అద్భుతమైనటువంటి కార్యం అన్నమాట. మేము చక్కగా వచ్చి ఒక టీమ్గా ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు చేసిన పరిచర్య అది మాకు కాదు, ఎందుకంటే మీకు తెలియకనే మీరు దేవదూతలకు పరిచర్య చేస్తారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున మరి ఈ విధంగా ఆ, దేవుని సన్నిధిలో మేమంతా వర్ధిల్లటానికి ఆ, ఇక్కడ ఎంతో సపోర్ట్గా ఉన్నారు కాబట్టి అద్భుతంగా మీటింగ్ జరిగింది. అనేక మంది బలపడ్డారు. ఆ, అంటే మనం సాక్ష్యాలకి సమయం లేదు కానీ లేకపోతే చాలా సాక్ష్యాలు వచ్చేటువంటివి ఖచ్చితంగా రాబోయే రోజులు ఈ సాక్ష్యాలు మనకు వస్తాయి. ప్రార్థించండి. అలాగే మరి విజయనగరం, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ మా యొక్క ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మొట్టమొదటి సంపూర్ణ రాత్రి ప్రార్థన కాబట్టి ఖచ్చితంగా మీరు అంతా కూడా పాలు పంచుకోండి. మేము ఒంటి గంట రెండింటికల్లా అక్కడ వైజాగ్ వచ్చేస్తాం. ఏజీ అది లోగో చర్చ్ దగ్గరికి మేము ఖచ్చితంగా సిక్స్కి సెవెన్కి అలా నేను అక్కడ ఉంటాను. సో మీరు ఎర్లీగా రావాలన్న వాళ్ళు రావచ్చు. ఎయిట్ ఓ క్లాక్ మనకి లైవ్ స్టార్ట్ అవుతుంది. అద్భుతమైన ఆరాధన ఉంటుంది. చక్కగా ఆ బైబిల్ గ్రంథంలో ఆల్ నైట్ ప్రేయర్ ఎవరెవరు చేశారు ఏంటి అన్నటువంటి విషయాలు అన్నీ నేను ఈరోజు వివరించాలనుకుంటూ ఉన్నాను. చాలా చక్కటి సంపూర్ణ రాత్రి ప్రార్థన, మీరు అంతా పాలు పంచుకోండి. ఆ దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవునికి ఒక బైబిల్ గ్రంథంలో ఒక ఆవిడ ఒక బల్ల, ఒక టేబుల్, చిన్న గది ఇచ్చిందంట. ఆవిడ గురించి ఏకంగా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించేశాడు. ఇంకో మాట ఉంటుంది బైబిల్, ఏమంటుంది అంటే, నా పేరట వచ్చేవనుకో ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చినా దాని ఉపకారాన్ని కోల్పోరని ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఇంకో మాట చెప్తున్నాడు, ఏమనంటే, నా నామను బట్టి మీరు చూపిన ప్రేమను మర్చిపెట్టకు, నేను అన్యాయస్తుడైన దేవుని కాదు అంటున్నాడు. మన దేవుడు అన్యాయస్తుడు కాదు. మీలో చాలామంది పలానా పాస్టర్కి ఎంతో చేస్తానండి, మమ్మల్ని పట్టించుకోలేదని మీరు అనుకుంటుండొచ్చు. ఎప్పుడు కూడా పాస్టర్ చేశానని అనుకోవద్దు. దేవుని పేరట ఆయన వచ్చాడు కాబట్టి నేను దేవుని కొరకు దేవునికి చేశాను అనుకోండి, ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చేది దేవుడు మనకి. సో ఎందుకంటే పాస్టర్ అనేటువంటి ఆయన మనిషే కాబట్టి అన్ని అనుకూలించవచ్చు, అనుకూలించకపోవచ్చు. ఈ రోజు ఎలా ఉండొచ్చు, రేపు ఎలా ఉండొచ్చు, మారచ్చు ఖచ్చితంగా. కాబట్టి ఎప్పుడు కూడా పాస్టర్కి మేము చేస్తామని చెప్పి గుర్తుపెట్టుకోవద్దు, మర్చిపోండి వెంటనే. ప్రతిఫలం మాత్రం పక్కా ఖచ్చితంగా దేవుడు మీకు పంపిస్తాడు. హల్లెలూయా. అది ఎలా వస్తుందో తెలియదు. నేను నా చిన్నతనంలో పాస్టర్లకి బైకులు కడగటాలు, ఐరన్ చేయటాలు, బట్టలు ఇదంతా చేసేవాడిని. అది ఎవరికి తెలియదు. కానీ ఈ రోజున ఆ రోజున విత్తినటువంటి విత్తనాలకి ఈ రోజు నేను దానికి వెయ్యి అంతల పంట అనుభవిస్తూ ఉన్నాను. నేను ఏదైతే ఆ రోజున చేశానో అవన్నీ ఈ రోజున నాకు అనేక మంది ఇష్టపూర్వకంగా వచ్చి ఇప్పుడు నా బట్టల ఐరన్ చేయటం ఇట్లాంటి చాలా మరి ఒక దేవుని పని చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనల్ని ప్రేమించి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏది చేసినా కానీ వాళ్ళు మనకు తిరిగి చేయకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా దానికి తగినటువంటి ప్రతిఫలం నూరంతలు తిరిగిస్తాడు. అది నా ఎక్స్పీరియన్స్ అయిన నా అనుభవం నేను చెప్తున్నాను. కాబట్టి ఎప్పుడు ఎప్పుడు కూడా దేవుని పని నిమిత్తం దేవునికి ఏదైనా కార్యం జరుగుతుందంటే దానికి మీరు చేయగలిగిన సపోర్ట్ చేయండి. అది ఫిజికల్గా అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే సపోర్ట్ చేస్తే ఫలితం మాత్రం ఖచ్చితంగా నూరంతలు ఉంటుంది. సరే, ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తే మరి మేము బయలుదేరుతాం. కన్ను మూసుకుందాం అందరు కూడా. మీరు ఆన్లైన్లో ఉన్న వాళ్ళు కూడా మీ చేతులు చాపినట్లయితే మరి దేవునికి, దేవుని కార్యానికి ఎంతో సపోర్ట్గా ఉన్నటువంటి ఈ కుటుంబం ఖచ్చితంగా వెయ్యి అంతలు దీవించబడాలి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య కూడా పరిష్కరించబడిపోవాలి. వీళ్ళు ఇప్పుడు శాంతి సమాధానంతో ఆనందంతో కుటుంబాలు కట్టబడి సంతోషంగా ఉండాలి. స్తోత్రం దేవా. మరి సహోదరి కళావతి గారి నిమిత్తం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, ఈ గృహంలో కూడా ఈ గృహం నుంచి లైవ్ ఇవ్వటానికి ప్రార్థించడానికి వచ్చిన అద్భుతమైన అవకాశాన్ని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాం. నీ చిత్తానుసారంగా నడిపించి నీ నామ మహిమార్థం నడిపించి అనేక మందికి దీవెనకరంగా ఉన్న ప్రభు ఉండటానికి కృప చూపించండి. ప్రతి బంధకాలు తెంచివేసినందుకు వందనాలు, ప్రతి ప్రతికూల పరిస్థితుల నుంచి విడుదల ఇచ్చినందుకు వందనాలు తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొని మరి నా ప్రభు ఈ రోజు ఒక అద్భుతమైన కార్యం మా ఎడల నువ్వు చేసినందుకు నీకు వందనాలు. ఈ రోజు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో అద్భుతంగా వాడుకుంటున్నందుకు వందనాలు. అలాగే ఇక్కడ ఈ రాజమండ్రిలో జరుగుతున్న మిగిలిన రెండు రోజుల కూడికలు అద్భుతంగా జరిగించండి. నా ప్రభు కృప చూపించండి. ఈ కళావతి గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
కుమారుడు కుమార్తె విషయంలో గొప్ప కార్యాలు నువ్వు చేస్తున్నందుకు వందనాలు. భర్తకు చక్కటి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు. వారి పాడి పంటలు దీవించినందుకు వందనాలు. వారి వ్యాపారాలను దీవించినందుకు వందనాలు. వారికి కలిగిన యావత్తు సమస్తము దీవించబడి అనేక మందికి ఈ యొక్క రాజమండ్రి పట్టణానికి నీ బిడ్డలు ఆశీర్వాదకరంగా తలగా నువ్వు చేసినందుకు నీకు వందనాలు తండ్రి. నీ బిడ్డలు విస్తరించబడటం వల్ల నీ పరిచర్య విస్తరించబడుతుంది కాబట్టి నా ప్రభావ నీ బిడ్డలను విస్తరింపజేసినందుకు వందనాలు. నీ పరిచర్యలు బలంగా వాడుకుంటున్నందుకు వందనాలు. నజరేయుడైన యేసు నామములో నీ సేవకునిగా నీవు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నిన్ను మనస్ఫూర్తిగా ఈ యొక్క కుటుంబాన్ని దీవిస్తున్నాను తండ్రి. నేను బ్లెస్ చేస్తున్నాను తండ్రి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం నువ్వు అనుగ్రహించేశావు. అది వీరు అనుభవించాలన్న తండ్రి, ఏ ఆటంకం లేకుండా తండ్రి ఇలా అనుభవించాలన్న తండ్రి, అలా చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ చిన్న బిడ్డ నా ప్రభా మరి ఏ సమస్య లేకుండా నా ప్రభా, మళ్ళీ హాస్పిటల్ అవసరం లేకుండా నా ప్రభా చక్కటి ఆరోగ్యవంతురాలుగా ఆరోగ్యవంతుడిగా ఉండాలి. ఏసు నామములో ఒక సింగిల్ రూపాయి కూడా వీరు ఖర్చు పెట్టకూడదు, వృధా చేయకూడదు నా తండ్రి. ఏసు నామములో నేను ప్రకటిస్తున్నాను తండ్రి, ఒక్క రూపాయి కూడా నా ప్రభా బయటకు వెళ్ళకూడదు. ఇదిగో నా ప్రభా దుష్టుల సంపాదన వీరు ఒడిలోకి వచ్చి పడాలి నా తండ్రి. ఏసు నామములో నేను ప్రకటిస్తున్నాను తండ్రి. కుమార్తె జీవితాన్ని సరిచేసావు, కట్టావు, నీకు వందనాలు. కుమారుడికి మంచి భవిష్యత్తు ఇచ్చావు, నీకు వందనాలు తండ్రి. ఏసు నామములో కళావతి గారిని కూడా దీవించి ఆశీర్వదించినందుకు నీకు వందనం చెల్లిస్తూ సమస్తము సమకూరి మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఈ కుటుంబ పట్ల చేసినందుకు వందనం చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసం సన్నిధి ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ వెళ్చిన ప్రయాణంలో మాకును ఈ కుటుంబస్తులకును ఈ గ్రామస్తులకు అందరికీ సదాకాలం తోడేయండి. సాయంకాలం ఆల్ నైట్ ప్రేయర్ వస్తున్నటువంటి వారు అందరికీ తోడుగుండి నడిపించి బలపరచును గాక. Amen, amen, amen. Praise the Lord. God bless you. ప్రార్థించండి. సాయంత్రం మిస్ అవ్వద్దు, చాలా అద్భుతంగా జరుగుతుంది కాబట్టి సాయంకాలం జరిగేటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో మీరంతా ఖచ్చితంగా పాలు పంచుకుని దేవుని నామాన్ని మహింపరచాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. Amen. Praise the Lord.